రుణమాఫీపై ఫీల్డ్ సర్వే మొదలు, కుటుంబ నిర్ధారణ మొదలు, ఆధార్ కార్డు వివరాల సేకరణ. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో నాలుగు పాయింట్ రెండు నాలుగు లక్షల అకౌంట్లు నాలుగు రోజుల్లో సర్వే పూర్తి చేసేందుకు నిర్ణయం. కుటుంబ సభ్యుల నిర్ధారణ కాకుండా ఆగిపోయిన రుణమాఫీ ప్రక్రియను అగ్రికల్చర్ శాఖ స్పీడప్ చేసింది. రెండు లక్షల వరకు రుణమాఫీ కాని వారిలో ఫ్యామిలీ నిర్ధారణ కాకుండా నిలిచిపోయినవే ఎక్కువగా ఉన్నట్లయితే ప్రభుత్వం చెబుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు క్రాప్ లోన్ అకౌంట్లు పెండింగ్లో ఉన్నట్టు గుర్తించారు. ఉన్నతాధికారులు ఎంపిక ఉన్నతాధికారులు పంపిన జాబితా ఆధారంగా అగ్రికల్చర్ ఆఫీసర్లు ఏవో లబ్ధిదారులను గుర్తించేందుకు గ్రామాల వారీగా ప్రతి ఇంటికైతే వెళ్తున్నారు. బుధవారం నుంచి క్షేత్రస్థాయి పర్యటనలు ప్రారంభించి వివరాలు సేకరిస్తున్నారు. రేషన్ కార్డు లేకుండా ఫ్యామిలీ నిర్ధారణ కాని లిస్టులో ఉన్న వారందరినీ ఇంటికెళ్ళి గుర్తింపు ప్రక్రియ చేపడుతున్నారు. జాబితాలో ఉన్న పేర్ల వారీగా పరిశీలించి లబ్ధిదారుల ఆధార్ కార్డులను సేకరిస్తున్నారు. రేషన్ కార్డు లేని కుటుంబ సభ్యుల్లో ఇద్దరు ముగ్గురికి క్రాప్ లోన్ ఉంటే వారందరినీ ఒకే ఫోటో తీసుకుని వారి వివరాలని యాప్లో ఒకే ఐడిలో ఎంటర్ చేసి అప్లోడ్ చేస్తున్నారు. కుటుంబాలను సందర్శించినట్లు ఏఓలు సెల్ఫీలు తీసుకుంటున్నారు. పెళ్ళై వేర్వేరు కుటుంబాలుగా ఉంటున్న వారి పేర్లు ఒకే రేషన్ కార్డులో ఉన్నట్లయితే వేరుపడిన కుటుంబాన్ని కూడా ఒక ఫ్యామిలీగానే గుర్తిస్తున్నామని అధికారులు అయితే చెబుతున్నారు. ఫ్యామిలీ నిర్ధారణ ప్రక్రియ నాలుగు రోజుల్లో పూర్తి చేయాలని ఏఓలకు అధికారులు ఆదేశించారు. ఒక్కో మండలంలో సగటున నాలుగైదు వందల కుటుంబాల నిర్ధారణ ప్రక్రియ చేయాల్సి ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో గ్రామాల వారీగా లిస్టులు అందించి వివరాలు సేకరిస్తున్నారు. Agriculture secretary Raghunandarao, director Gopi క్షేత్రస్థాయి అగ్రికల్చర్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఉన్నతాధికారులు ఇచ్చిన టార్గెట్ను అనుగుణంగా కుటుంబ నిర్ధారణ ప్రక్రియ చేపట్టి ప్రక్రియని కార్యక్రమాన్ని ఏవోలు వేగవంతం చేశారు. ఏ రోజుకు ఆ రోజు పోర్టల్లోని ప్రత్యేక యాప్లో వివరాలు అప్లోడ్ చేస్తున్నారు. శనివారం సాయంత్రం కల్లా నిర్ధారణ ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు టార్గెట్గా పెట్టుకున్నారు.